Hi friends, welcome to my channel. మీకైతే సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్ రాకముందు గుడ్ న్యూస్ అయితే షేర్ చేస్తున్నాను. క్లియరెన్స్ సేల్లో మీరు ఊహించరు, క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను శారీస్ అన్ని. మీకు నచ్చినట్టయితే యూట్యూబ్ ఏం చేస్తుందంటే వ్యూస్ రావడం లేదు. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే మీ వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి బుక్ చేసుకోండి. చూడండి, థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఈ శారీ పర్టికులర్గా eight fifty seven fifty sale చేసిన శారీ థౌజండ్కి త్రీ శారీస్. ఎవ్వరు మిస్ కావద్దు. లేట్ చేస్తే ఈ వీడియో మీకు అందినమ్మటనే కనెక్ట్ అవ్వండి, లేట్ చేస్తే అందవు. ఇందులో కలర్ చాలా ఉన్నాయి, రకానికి ఒకటి చూడండి. థౌజండ్కి త్రీ శారీస్, ప్యూర్ డోలా సిల్క్, చెక్స్ వచ్చాయి, మంచి బార్డర్ వచ్చింది. థౌజండ్కి త్రీ శారీస్, ఎవ్వరు మిస్ కావద్దు. ఇందులో ఉన్నవి చాలా ఉన్నవి, ఎవ్వరు మిస్ కావద్దు. కానీ మళ్ళీ అందలేదని నేనేం చేయలేను. థౌజండ్కి త్రీ శారీస్. వాట్సాప్కి ఒకసారి హాయ్ అని చెప్పి పెట్టండి. మీకు క్లియరెన్స్ సేల్లో కాబట్టి మొత్తం థౌజండ్కి త్రీ శారీస్ ఇచ్చేస్తున్నాను. లోకల్ వాళ్ళైనా ఆన్లైన్లో వాళ్ళైనా థౌజండ్కి త్రీ శారీస్, ఎవ్వరు మిస్ కావద్దు. వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇంకా శారీస్ ఉన్నాయి, థౌజండ్ త్రీ శారీస్ కావాలంటే వాట్సాప్లో కనెక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, సబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.